మీరు ఇవన్నీ చేస్తే ముందు ఏమనుకుంటారంటే I can't, నేను చేయలేను, నేను చేయలేను, నేను చేయలేను అనే స్థితి నుంచి yes I can do it అనేటటువంటి ఒక స్థాయికి వెళ్ళగలుగుతారు. ముందు మీరు ఇవన్నీ నేను చెప్పినవన్నీ చేస్తే ఈ స్టేజ్ నుంచి, కాంట్ అనే స్థాయి నుంచి I can do it అనేటటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఏవైతే చెబుతున్నానో ఇంకా చాలా ఉంటాయండి. ఇవన్నీ చేస్తే డెఫినెట్గా నేను సాధించలేను అనేటటువంటి స్థితి నుంచి నేను సాధిస్తాను అనే స్థితికి వెళ్ళగలుగుతారు. ఇది చాలా చాలా అవసరం. మీరు మీ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోండి, మీ బలాలు బలహీనతలను తెలుసుకోండి, మీ ఇబ్బందులను గుర్తించండి. మీరే ఒక లిస్ట్ రాయండి, ఏం చేయొచ్చు ఏం చేయరాదో చూసుకోండి. మీ బలహీనతలను అధిగమించడానికి ఏం చేయాలో డిసైడ్ చేసుకోండి. మీరు ఎక్కడ బలంగా ఉన్నారో ఎక్కడ బలహీనంగా ఉన్నారో చూసుకోండి. ఇక్కడ శక్తి సామర్థ్యాలు అంచనా వేసుకోండి అంటే మీనింగ్ ఏంటి అంటే మీ బలాలు బలహీనతలను తెలుసుకోండి. మీకు మీ లక్ష్యాన్ని మీ కెరియర్ని సాధించుకోవడానికి వచ్చే అడ్డంకులను ముందుగానే అంచనా వేయండి.